ప్రముఖులకు ఒక్కసారి లేవండి.
ఎందుకురా? నేను ఇంకా నిలబడలేనంతగా తాగలేదురా.
ఈరోజు మీ పుట్టినరోజు బాబు గారు.
మల్లు, నేను ఎప్పుడు పుట్టానో నాకు తెలియదురా. నన్ను కన్నవాళ్లకు కూడా తెలియదురా నేను ఎప్పుడు పుట్టాను. ఒక్కడివి గుర్తుంచుకున్నావంటే మనసురా.
మరి రాత్రికి పార్టీ అది చేయమంటారా?
చెయ్యరా, నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి, గ్రాండ్గా చెయ్యి.
అది పుట్టినరోజు స్టైలు. తర్వాత తాగద్దు అన్నప్పుడు రెండు డైలాగులు ప్రేమనగర్లో.
ఒకనాడు ఈ విస్కీ బాటిల్ని ముక్కలు ముక్కలు చేశారు. అప్పుడు శపించారు, మాలాగే నీ హృదయం కూడా ముక్కలు కావాలి. పగిలిన హృదయాన్ని ఈ విస్కీతో అతుకుతాను. తాగితే మర్చిపోగలను, తాగనివ్వను. మరచిపోతే త్రాగగలను, మరువనివ్వను. లత, నా మరణం అందరూ ఒక విస్కీ బాటిల్లో ఉంటుందని అనుకున్నారు, కానీ ఇంత చిన్న విషం బాటిల్లో ఉంటుందని ఎవరూ ఊహించలేకపోయారు. What a pity, what a pity.
Different actors చేస్తే ఎలా? కడుపు తీపి, కడుపు తీపి, కడుపు తీపి. ఈ మాట వింటూ ఉంటే నాకు కడుపు నొప్పి, కడుపు నొప్పి, కడుపు నొప్పి. ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి, మీరు ఎప్పుడైనా నన్ను ఒడిలోకి తీసుకుని పాలిచ్చి పెంచారా? ఆయమ్మే నన్ను పెంచింది, ఆయమ్మే నన్ను పెద్ద చేసింది. అలాంటి ఆయమ్మని పొట్టన పెట్టుకున్న కడుపు తీపి కూడా ఇదేనా అమ్మా? అయితే అలాంటి కడుపు తీపి నాకు అక్కర్లేదు.
కడుపు తీపి ఎక్కడిదమ్మా కడుపు తీపి? ఎప్పుడు వినలేదే, ఎక్కడ చవి చూడలేదే. రాజప్రసాదంలో మచ్చుకైనా కనిపించని కడుపు తీపి ఎక్కడిదమ్మా? ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. మీరు ఎప్పుడైనా నన్ను పాలించి పెంచారా? ఒడిలోకి తీసుకుని లాలించారా? లేదే. ఆయమ్మని పొట్టును పెట్టుకున్న కడుపు తీపి కూడా ఇదేనమ్మా? అయితే అటువంటి కడుపు తీపికి నేను కట్టుబడను, కట్టుబడను. పాశం எங்கிருக்கம்மா பாசம்? எப்போவும் கேட்கலையே, எங்கேயும் பார்க்க முடியவில்லை, ராஜமாளிகையில் கொஞ்சம் கூட காணவில்லை. பாசம் எங்கிருக்கம்மா, எங்கிருக்கம்மா? ஒரே வாட்டி சிந்தித்து பாருங்க. ஆயாதான் என்னை பெரியவங்க பண்ணாங்க, ஆயாதான் என்னை காமிச்சாங்க.
அதுதான் ஆனால் கோழ பண்ணிட்டு நாளும் காசும் இதுதானவா? குடித்து தரக்க ஒரு மரம் இரண்டா குடிப்பி விடலாம், அவளை மறப்பு தரக்க ஒரு மரம் இரண்டா மறந்து விடலாம். ஆனால் இருப்பதோ ஒரு மனது. நான் என்ன செய்வேன், என்ன செய்ய? అక్కడ ఉంటే ఏమొస్తుంది, బయటికి వస్తే నువ్వు నేను మాట మాట టక్క టక్క అది లెక్క. రావా రావా అయితే
ఎక్కడ మాట్లాడేది తిప్పి ఎప్పుడు వినలేదే, ఎక్కడ చూడలేదే. రాజప్రసాదాలు కొంచెం కడుపు కడుపు తిప్పి ఎక్కడమ్మా? ఇలాంటి చెత్త చెత్త డైలాగ్ చెప్పిన విసుగు నాకు అసలే మీకు వస్తున్నా. బాయ్ బాయ్.